తిరుపతి రాయలింగ అన్న.
బయట
రావాలి, కొంచెం జరగండి.
ఐదుగురికి డబుల్ డబుల్ చూసుకోరు.
అయిపోయింది కదా, ఒకసారి ఇయ్యండి, రాద్దాం పేరు.
ఒకసారి వచ్చిన వాళ్ళకి కాకుండా ఇంకో
పేర్లు ఇద్దరు రాసిస్తాం.
ఇంకా రాత ఇంకున్నారు కదా,
పదిహేను మందికి పది మంది అవుతారు.
లేదన్న.
మారుతి, ఏ మారుతి, ఏ మారుతి ఫోటో తీసా, ప్రతి ఫోటో తీ.
సిరిపో చిగురులో మళ్ళీ
ఫోటో ఎట్లా
రంగారెడ్డి చేసిండు.
మనమే చేయాలి. వాళ్ళకి చేసిన
ఇటు ఇటు ఇటు.
దగ్గరికి జరగాలి.
రమేష్ అన్న
కుటుంబ సభ్యులు లెక్కనే అందరం. లేకపోతే ఇంకా
మీరు కూర్చోండి.
కప్పడానికి
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం. రమణ నాయకత్వం
తెలుగుదేశం,
ప్రజల కోసం ప్రగతి కోసం
తెలుగుదేశం, తెలుగుదేశం.
కదిలిందిర తెలుగుదేశం.
ఖబర్దార్ ఖబర్దార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, రమణ గారి నాయకత్వం.
ఐదుగురు కూర్చోండి, ఒక ఫోటో.
ప్రతి ఫోటో ఇయ్యాలి మళ్ళా ఫోటోగ్రాఫర్ కాదా, ప్రతి ఫోటో మాకు ఫ్రేమ్.
ఖచ్చితంగా టీఆర్ఎస్ లో కానీ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ టీడీపీ టీడీపీ పార్టీలోకి వచ్చేస్తారు. వచ్చేసి మన టీడీపీ టీడీపీ పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన ఖచ్చితంగా మా నమ్మకం ఉంది. ఎందుకంటే ఇవాళ ఎనిమిది లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారు, క్రియాశీల సభ్యత్వం. అంటే పార్టీ అనేది గుండెలలో ఉండిపోయింది కానీ బయటకు ఇవాళ తెలంగాణ కొంచెం గాలి ఉంది కాబట్టి ఆ గాలితోని ఆ పార్టీ వైభవం ఉంది. ఈ రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. అందరికీ ఆల్రెడీ ప్రజలలో అవగాహన వచ్చేసింది, పార్టీ ఏం చేస్తుంది, ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది అనేది ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి చేసింది ఏమీ లేదు అన్నది ప్రజలలో అవగాహన వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో టీడీపీ జెండా ఎగరవేస్తుంది. అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా తెలుగుదేశం జెండాలు రెపరెపలాడతాయి. ఆ రకంగానే కార్యకర్తలు కూడా ముందుండి కృషి చేస్తున్నారు. ఇప్పటివరకు మొక్కవని ధైర్యంతో ఇవాళ రమణన్నకు అండగా ఉన్నారంటే ఇక్కడ వచ్చిన మన తెలుగుదేశం కార్యకర్తలను చూసుకుంటే అర్థమవుతుంది. టీఆర్ఎస్ వాళ్ళు ఏదో మేము ఉన్నాయి నాలుగు వర్గాలు, నాలుగు వర్గాలలో ఒక వర్గం వచ్చి మేమున్నాము, ఇంకో వర్గం వచ్చి మేమున్నాము, అది కాదు. మా తెలుగుదేశం పార్టీ ఒకటే వర్గం, ఒకరే, అందరం ఒకటే మేము కృషి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జగిత్యాలలో ఖచ్చితంగా జెండా ఎగరవేస్తుంది. జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా తెలుగుదేశం అనేది ఉంటుంది. ఇది అంటే వార్డులలోకి వచ్చి ప్రజలను ప్రభావితం చేసి ఏదో మొక్క అంటే ఏదో చెప్తున్న మొక్కుబడిగా ఏదో మాటలు చెప్పేసి చేయించుకున్నాడు వచ్చి కండవాళ్ళకి అప్పుడు కాదు, ప్రజలకు ఏం చేస్తున్నామో చేసి చూపించిన తర్వాత వార్డులలో రావాలని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళని నేను హెచ్చరిస్తున్నాను.
పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో పాటు నూతన శ్రీ హేవలంబినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలుపుతూ ఈరోజు ఉగాది పండుగ రోజే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రావడం జగిత్యాల నియోజకవర్గంలో కార్యకర్తలందరూ పునరంకితమవుతూ ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం జగిత్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వివిధ పార్టీల నాయకులే కానీ అభివృద్ధికి సహకరిస్తున్న నాయకులకు, మంచి మనసుతో సహకరిస్తున్న పెద్దలకు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే రోజుల్లో నాయకులందరూ కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా అందరూ పనిచేస్తూ తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం రమణన్న సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటూ రాబోయే రోజుల్లో జగిత్యాల్లో జ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, అభినందనలు.